పాశం అంటే ఏమిటి? పాశం అంటే బంధనం లేదా కట్టుబాటు. ఇది మనసు, భావాలు లేదా సంబంధాల ద్వారా కలిగే బంధాన్ని సూచిస్తుంది. శాస్త్రాలు పాశాన్ని వివిధ రకాలుగా వర్ణిస్తాయి. ఒకటి. ప్రేమ పాశం. ఇది ప్రేమ వల్ల కలిగే బంధనం. ప్రాపంచిక ప్రేమ, కుటుంబం, స్నేహితులు, ఆస్తిపాస్తులపై ఉండే గాఢమైన ఆకర్షణ. దైవ ప్రేమ, భగవంతుడి మీద ఉండే నిస్వార్థ ప్రేమ, ఇది ఆత్మను విముక్తి వైపుకు తీసుకెళ్తుంది. ఉదాహరణ, గోపికల ప్రేమ శ్రీకృష్ణుడిపై, ఇది బంధనంలా కనిపించినా విముక్తిని అందిస్తుంది. రెండు. యమ పాశం. ఇది యమధర్మరాజు చేతిలో ఉండే మృత్యు బంధనం. జనన మరణ చక్రం, పునర్జన్మ, మరణం అన్నీ కర్మ ఫలితంగా జరుగుతాయి. భయానికి సంకేతం, యమపాశం మనల్ని మృత్యు భయంతో బంధిస్తుంది. కర్మలకు అనుగుణంగా మళ్లీ పుట్టే ప్రబల కారణం. మూడు. భవ బంధం. ఇది సంసార బంధం, అంటే ప్రాపంచిక ఆశలు మరియు భోగాల వల్ల కలిగే బంధనం. ఆకాంక్షలు, ధన, పదవి, శరీర భోగాలు ఇవన్నీ ఆత్మను భౌతిక ప్రపంచానికి కట్టేస్తాయి. అజ్ఞానం, అసత్యం, మాయలో ఆవహింపబడిన ఆత్మ నిజ స్వరూపాన్ని మరిచిపోతుంది. ఇతర పాశాలు. ఒకటి. కామపాశం కోరికల బంధనం. రెండు. క్రోధపాశం కోపం వల్ల కలిగే బంధనం. మూడు. లోభపాశం లోభం లేదా ఆశ వల్ల కలిగే బంధనం. నాలుగు. మోహపాశం మోహం లేదా మాయ. ఐదు. మానపాశం అహంకారం వల్ల కలిగే బంధనం. ఎందుకు పాశాలు ఉంటాయి? ఒకటి. కర్మ ఫలితంగా గత జన్మల కర్మలు, ఈ జన్మలో చేసిన పనులు ఈ బంధాలకు కారణం. రెండు. అజ్ఞానం భగవంతుడి నిజమైన జ్ఞానం లేకపోవడం. మూడు. మాయ ఈ ప్రపంచాన్ని వాస్తవమని భావించే భ్రమ. మానవులకు నేర్చుకునే పాఠం. ఒకటి. బంధాలను గుర్తించాలి. ఈ ప్రాపంచిక బంధాలు ఆత్మను నిరంతరం జననమరణ చక్రంలో కట్టేస్తాయి. రెండు. భగవంతునిపై ప్రేమగా ఉన్న సన్నివేశంతో భక్తి ద్వారా విముక్తి పొందాలి. మూడు. వైరాగ్యం అభ్యసించాలి. భగవద్గీతలో చెప్పినట్టు ఫలాసక్తి లేకుండా కర్తవ్యాన్ని నిర్వర్తించాలి. నాలుగు. భక్తి ద్వారానే విముక్తి. అన్ని పాశాలను భగవంతునిపై నిష్కళంకమైన భక్తి మాత్రమే విడిపించగలదు.
अपनी आंखें खोलोगी या फिर से मुझे ही खोलनी पड़ेगी?
సారాంశం: కుంతీదేవి లాగా భగవంతుని శరణు వెళ్లడం ద్వారా మనం అన్ని బంధనాల నుండి విముక్తి పొందవచ్చు. మరిన్ని ఆసక్తికరమైన వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.